హలో అండి, హాయ్, బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ ఎగ్ దమ్ బిర్యానీ ఈజీగా చేసుకుందాం. ఎక్కువ మసాలాలు లేకుండా చేసేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని అందులో సగం వరకు వాటర్ వేసుకున్నాను. తర్వాత కొంచెం సాజీరా, ఒక ఇలాచి, 2-3 లవంగాలు వేసుకుందాం. ఇప్పుడు ఒక 2-3 చిన్న దాల్చిన చెక్క, తర్వాత ఒక పచ్చిమిర్చి చిన్నగా 2 ముక్కలు చేసి వేసుకున్నా. తర్వాత అందులో కొంచెం కొత్తిమీర, పుదీనా, కళ్ళమాకు కొంచెం వేసుకొని తర్వాత 2 బిర్యానీ ఆకు వేసుకుందాం. ఎక్కువ స్పైసీ లేకుండా చేసుకున్నాం కదా, అందుకే కొన్ని ఒక 3 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకుందాం. ఒక 2 బిర్యానీ ఆకులు, కొంచెం అంతా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేయడం వల్ల అన్నం విడివిడిగా వస్తుంది, అతుక్కోకుండా. ఇవన్నిటిని ఒకసారి కలిపేసుకుందాం. ఒక చిన్న హాఫ్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టేసుకుందాం. ఇవి మరుగుతూ ఉండగా మనం మరొక గిన్నె తీసుకొని బిర్యానీ కోసం రెడీ గిన్నె తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసాను. కొంచెం వేడయ్యేదాకా వెయిట్ చేద్దాం. బ్రౌన్ ఆనియన్ కోసం ఆనియన్ని సన్నగా కట్ చేసి తీసుకున్నాను. నేను 2 ఆనియన్స్ తీసుకున్నా. బిర్యానీలో బ్రౌన్ ఆనియన్ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అందుకే వేసుకున్నాం. ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక చిన్న 2 ఆనియన్స్, చిన్న ఆనియన్స్ని కట్ చేసి వేసుకుంటున్నా. గ్రేవీ కోసం, బిర్యానీ గ్రేవీ కోసం ఆనియన్ని మిక్సీ పట్టుకుందాం. ఇక్కడ ఆనియన్ బ్రౌన్ అయిపోయాయి. ఇట్లా బ్రౌన్ కలర్ వస్తే జారిపోతాయి. చల్లగా అయిన తర్వాత కూడా ఇంకొంచెం కలర్ మారుతాయి ఇవి ఆనియన్, అందుకే తీసేసాను. ఇప్పుడు ఈ ఆనియన్ని పక్కన పెట్టేద్దాము. నేను ఇక్కడ 7 ఎగ్స్ తీసుకున్నా, ఉడకబెట్టి వాటి పొట్టు తీసేసి తీసుకున్నా. కత్తితో ఇట్లా ఒక 4-5 ఘాట్లు పెట్టుకోవాలి ఎగ్స్కి. అదే గిన్నెలో కొంచెం అంత ఆయిల్ వేసి ఒక చిన్న స్పూన్ అంత కారం, కొంచెం పసుపు వేసి ఇప్పుడు మనం ఎగ్స్ వేయించుకుందాం. ఎగ్స్ ఇలా వేయించుకోవడం వల్ల పైన లేయర్ లాగా ఫామ్ అవుతుంది, ఎగ్స్కి క్రిస్పీగా వస్తాయి, బాగుంటుంది టేస్ట్ బిర్యానీకి. ఇప్పుడు మనం ఎగ్స్ని స్లోగా వేయించుకుందాం.
ఈలోపు ఇక్కడ పెట్టుకున్న వాటరు మరిగిపోయాయి. ఇందులో మనం ఇప్పుడు బియ్యం వేసుకుందాం. నేను 3 గ్లాస్ రైస్ తీసుకొని కడిగి పక్కన పెట్టుకున్నా. అవి ఇప్పుడు వేసి ఒక్కసారి కలిపి మూత పెట్టేద్దాం. ఎగ్ మొత్తం ఫ్రై అయిపోయాయి. అదే గిన్నెలో కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు మనం ఇందులో కొన్ని స్పైసెస్ వేసుకుందాం. ఒక 2 ఇలాచీలు, ఒక 2-3 లవంగాలు, కొంచెం సాజీరా వేసుకుందాం. ఒక 2 ఆకు బిర్యానీ ఆకు కూడా వేసుకొని ఒక 2-3 పచ్చిమిర్చి ముక్కల్లా కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నిటిని కొంచెం సేపు వేయించుకుందాం. మసాలా ఎక్కువ వేయలేదు, కొంచెమే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ఇందాక వేసుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసుకుందాం. ఆనియన్ పేస్ట్ వేసుకొని కలుపుకుందాం. ఆనియన్ పచ్చివాసన పోయే వరకు కొంచెం సేపు ఫ్రై చేసుకునాలి. తర్వాత ఇక్కడ నేను 2 టమాటాలు తీసుకొని మిక్సీ పట్టాను. అది కూడా వేసుకొని కాసేపు ఫ్రై చేసుకుందాం. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం కలమాకు వేసుకొని పుదీనా కూడా వేసుకొని కలుపుకుందాం. గ్రేవీ ఇలా మంచిగా ఫ్రై అయ్యేదాకా కలుపుకొని కొంచెం సేపు మగ్గనిద్దాం. టమాటాలు ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు కలుపుకొని తర్వాత ఒక స్పూను పసుపు వేసి కలుపుకుందాం. కొంచెం కలుపుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల కారం వేసుకుందాం. నేను మా స్పైసీకి తగ్గట్టు కారం వేసాను, మీరు మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. అది కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుందాం. ఇప్పుడు నేను ఇందులో ఒక 3 టీ స్పూన్ల పెరుగు వేసి కలుపుకుంటున్నా. పెరుగు వేసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే పెరుగు మనకు విరగకుండా ఉంటుంది. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే అలా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం ఎగ్ బిర్యానీ చేస్తున్నాం కాబట్టి బియ్యాన్ని ఒక 80% ఉడికించుకొని ఇట్లా వడగట్టేసుకుందాం. వాటర్ అన్నీ తీసేద్దాం. తర్వాత ఆ మసాలా మంచిగా ఉడికిన తర్వాత కొంచెం మసాలా గ్రేవీ పక్కకు తీసాను. తర్వాత ఒక లేయర్ అన్నం వేస్తున్నాను. 80% ఉడికించుకోవాలి అన్నము. తర్వాత అన్నం వేసిన తర్వాత మళ్ళీ తీసిన గ్రేవీని అందులోనే వేస్తున్నా. ఇందులో మళ్ళీ ఇప్పుడు నేను ఒక 3 ఎగ్స్ పెడుతున్నా.
3 ఎగ్స్ పెట్టుకోవాలి. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ వేసుకున్నాక కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలి. ఒక్కొక్కటి లేయర్ లాగా వేసుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం అంతా నెయ్యి కూడా వేసుకుందాం. నెయ్యి వేసుకోవడం వల్ల కూడా ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని దానిపైన మళ్ళీ రైస్ వేసేసుకుందాం. ఇప్పుడు పూర్తి రైస్ మొత్తం వేసేసుకుందాము. రైస్ వేసుకొని సమానంగా అనుకొని తర్వాత మిగిలిన ఎగ్స్ అన్నీ ఇట్లా పెట్టేసుకుందాం. పెట్టుకున్న తర్వాత మళ్ళీ సేమ్ ఇందాకలాగానే ఒక్కొక్కటి అన్నీ మళ్ళీ వేసేసుకుందాం. బ్రౌన్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా, మళ్ళీ నెయ్యి ఇవన్నీ వేసేసుకుందాం. మీ కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇలా ఇలా ఎన్నో వీడియోలు తీయాలని కొంచెం ఉత్సాహం వస్తుంది. కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా అన్నీ లేయర్ లాగా వేసేసుకున్నాను చూడండి. బ్రౌన్ ఆనియన్స్ వల్ల చాలా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. తర్వాత మూత పెట్టి నేను దమ్కి కావడానికి ఒక చిన్న రోల్ని పెడుతున్నాను.
10 నిమిషాలు ఇట్లా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి.
దమ్ అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. 80% మనం ముందే కుక్ చేసుకున్నాం కాబట్టి ఇంకా 20% ఇట్లా 10 మినిట్స్లో అయిపోతుంది. చూడండి, ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. ధన్యవాదాలు.